హలో అండి, ఈరోజు మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి డోన్ కళ్యాణ్ ఎస్టేట్స్లో ఉందండి. ఈ ఇల్లు వచ్చేసి మీకు సౌత్ ఫేసింగ్ వస్తుంది. రోడ్ చూస్తున్నారు కదండి, థర్టీ ఫీట్ రోడ్స్ అనేది ఇవన్నీ అప్రూవల్ ల్యాండ్స్ అండి. ఇల్లు వచ్చేసి మనకు కొలతలు వచ్చేసి ఇరవై మూడు ఇంటూ నలభై ఆరు అనేది వస్తుంది. ఓనర్ వచ్చేసి చాలా మంచిగా నీట్గా చాలా మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసుకొని ఇల్లు బిల్డ్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న హాల్ వచ్చేసి టీవీ స్టాండ్ కానీ, కబోర్డ్స్ కానీ, సీలింగ్ పిఓపి కానీ చాలా నీట్గా ఉందండి. ఇప్పుడు చూస్తున్నాం కదా మనం బెడ్రూమ్, ఇది ఫస్ట్ బెడ్రూము. ఫస్ట్ బెడ్రూమ్లో మనము సీలింగ్ చూసుకున్నట్లయితే అండ్ బెడ్రూమ్లోని కబోర్డ్ సిస్టమ్ కానీ మంచి న్యూ కండిషన్ మోడల్ అండి. అటాచ్ బాత్రూమ్ అండ్ లెట్రిన్ కూడా యూజ్ చేశాడు అండి. ఇక్కడ ఈ బెడ్రూమ్లో చూసుకున్నట్టే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. కొంచెము పొడవు వెడల్పు అనేది కొంచెం ఎక్కువగా వస్తాయి, పెద్దగా వస్తుంది. ఈ బెడ్రూమ్లో కూడా మీకు ఫుల్గా కబోర్డ్స్ అనేది ఫిల్ చేయడం జరిగింది. విత్ వెస్టర్న్ లెట్రిన్ విత్ బాత్రూమ్తో వస్తుందండి. చూస్తున్నారు కదా, సీలింగ్ కూడా మనకి న్యూ మోడల్ అండి. ఇది మొత్తము బిల్డింగ్ వచ్చేసి మనకి టూ ఇయర్స్ బిల్డింగ్ అండి ఇది ఓవరాల్గా. ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్తున్నామండి. కిచెన్లో చూసుకున్నట్లయితే మనకు ర్యాక్స్ కానీ కబోర్డ్స్ కానీ న్యూ మోడల్ అని అన్నీ మీరు ఇక్కడ చూసి గమనించినట్లయితే ఇక్కడ దేవుని గుడి వస్తుందండి. మనం ఇక్కడ ఇంట్లో గమనించుకున్నట్లయితే కలరింగ్ అండి. కలర్ చూసుకున్నట్లయితే బెడ్రూమ్ బెడ్రూమ్ నుంచి మనకి వాష్రూమ్ దాకా, మన కిచెన్ దాకా అన్ని కలర్ అనేది సేమ్ టు సేమ్ ప్రింట్ దింపడం జరిగిందండి. అంటే ఎక్కడ కూడా ఓనర్ బడ్జెట్ విషయంలోని కాంప్రమైజ్ అసలు కాలేదు. ఇక్కడ ఓనర్ వెంటిలేషన్ గురించి చూసుకుంటే అయితే మనకి ఈస్ట్ కూడా ఫేసింగ్ డోర్ అని పెట్టడం జరిగింది. ఇక్కడ ఇంటికి వెనకాల వాషింగ్ ఏరియా అండి ఇది. ఇక్కడ బోర్ కూడా చూస్తున్నారు కదా. మెయిన్ ప్రిపేర్ ఓనర్ వచ్చేసి వెంటిలేషన్ ప్రిపరేషన్ ఇచ్చాడండి. పైకి వెళ్ళి చూద్దాము. వన్ బిహెచ్కే వస్తుంది మనకి, జీ ప్లస్ వన్ వస్తుంది కదా. ఓనర్ చూసుకున్నట్లయితే మనకు స్టెప్స్ పైన కూడా మొక్కలు అనేది యూజ్ పెట్టడం జరిగింది. మొక్కల ప్రియుడు అన్నట్లు ఉన్నాడు ఓనర్ వచ్చేసి. ఇక్కడ పైనుంచి చూసుకున్నట్లయితే మనకు సరౌండింగ్ వెంటిలేషన్ కానీ లొకేషన్ కానీ చాలా నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ జీ ప్లస్ వన్లో వచ్చేసి మనకి కింది కంటే కొంచెము విశాలంగా కనిపిస్తుందండి ఈ రూమ్ మనకు. ఇక్కడ పైన మనకు చూస్తున్నారు కదా టీవీ స్టాండ్ కానీ మనకు కబోర్డ్స్ చాలా నీట్గా చాలా గ్రాండ్ బడ్జెట్ అనేది ఎటువంటి కాంప్రమైజ్ అవ్వకుండా బిల్డ్ చేశాడు. ఇక్కడ మనకి చిల్డ్రన్స్ రూమ్ కానీ మనకి ఫ్యామిలీ పరంగా కానీ బెడ్రూమ్ అనేది చాలా నీట్గా బిల్డ్ చేశాడు. చూస్తున్నారు కదా. మనము ఇక్కడ వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది పెట్టకుండా సపరేట్గా పెట్టడం జరిగిందండి. ఇప్పుడు చూస్తున్నాం కదా మనము ఇక్కడ వెళ్ళినట్లయితే వాష్రూమ్ ఇక్కడ సింక్ అనేది ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి వెస్టర్న్లోని వాష్రూమ్ వాష్రూమ్లో కూడా మీరు గమనించండి, టైల్స్ అనేది ఫుల్గా రావడం జరిగింది. సీలింగ్ కూడా మొత్తము టాప్ టు బాటమ్ మొత్తము పిఓపి రావడం జరిగిందండి. ఇక్కడ పైన మనం చూసుకున్నట్లయితే, గమనించినట్లయితే ఇక్కడ మొక్కలు వేసుకోవడానికి కూడా మనకి గార్డెన్ లాగా బిల్డ్ చేశారు. ఇక్కడ చూసారంటే మనకు సైడ్ వాల్లో కూడా మనకి కాంపౌండ్ అనేది పైన రావడం జరిగింది. ఫర్దర్గా చూస్తున్నారు కదండి, ఇల్లు చూడడం మంచి క్వాలిటీగా ఉందండి. ఆఫర్బుల్ ప్రైస్లో కూడా ఉంది. బడ్జెట్ అనేది మీకు లాస్ట్లో నేను చెప్తాను. ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దాం రండి ఒకసారి. చూడండి ఎంత మంచి వెంటిలేషన్లోనే ఉన్న ఇల్లు అనేది ఇది. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం రండి. మనం ఒకసారి పైన గమనించినట్లయితే పిల్లర్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి. పిల్లర్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ వాటర్ ట్యాంక్ వాటర్ ట్యాంకులు కూడా ఇవ్వడం జరిగిందండి. టూ వాటర్ ట్యాంక్స్ ఇచ్చాడు. ఇది ఒక్కొక్కటి వచ్చేసి థౌజండ్ లీటర్ వస్తుంది. ఇల్లు వచ్చేసి ఓనర్ వచ్చేసి బడ్జెట్ మనకు డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. బేరాలు అనేది ఉంటాయి కదండి, బేరం ఆడుదాం. ఏదైనా ఉంటే సంప్రదించండి. Thank you so much అండి.